Allu Arjun తన వయసుకు మించి ఒత్తిడిని ఎదుర్కో ఎదుర్కొన్నాడని చెప్పవచ్చు. pushpa two release తర్వాత జరిగిన సంఘటనలు ఆయన మీద తీవ్ర ప్రభావం చూపెట్టాయి. అంటే సినిమా జాతీయ స్థాయిలో సక్సెస్ అయినప్పటికీ హైదరాబాద్లో ఆయన సినిమా వీక్షించేందుకు వెళ్ళిన థియేటర్లో జరిగిన సంఘటన పెద్ద వివాదమైంది. ఒక మహిళ చనిపోవడంతో ఆయనకే ఆ మహిళ చనిపోవడానికి కారణం నువ్వేనంటూ Allu Arjun ను ఒకరోజు అరెస్టు కూడా చేశారు. అంటే సక్సెస్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి, అరెస్టు. అంతకుముందు Allu Arjun యాటిట్యూడ్ మారింది, ఇదివరకులా లేడు. కాస్త సక్సెస్ రావడానే సక్సెస్ఫుల్ రావడంతో ఆయన ప్రవర్తనలో మార్పు కనిపిస్తుందని సన్నిహితులు కూడా అభిప్రాయపడుతున్న సందర్భంలో తాజాగా Allu Arjun Europe వెళ్ళి అక్కడ కొంత కాలం ఉన్నారు. అక్కడ జరిగింది ఏమిటంటే అక్కడ మెడిటేషన్ తీసుకోలో సారీ మెడిటేషన్ కేంద్రంలో చేరి ఒక నెల రోజుల పాటు ఉన్నారని తెలిసింది. అంటే మెడిటేషన్ అంటే భౌతికంగా ఉండే ఒత్తిడిని తగ్గించుకోవడానికి చేస్తుంటారు. Allu Arjun కూడా అలాంటి ఒత్తిడి ఉంది. అంటే సినిమాలో నటించాక అది విజయమో అపజయమో లాంటి పరిస్థితి ఉంటే వేరు, దానికి భిన్నంగా జరగడంతో ఇలాంటి సంఘటన దేశవ్యాప్తంగా మరెక్కడా జరగకపోవడం, దాంతో తను జైలుకు వెళ్ళడం, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు. దీని నుంచి బయటికి రావడానికి ఆయన మార్గాలు వెతుక్కుంటూ యూరోప్లో మెడిటేషన్లో చేరారని ఒక సమాచారం. అయితే తప్పేమీ కాదు. గతంలో ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ తన మీద బాగా ఒత్తిడి పెరిగినప్పుడు బెంగళూరు వచ్చి ఇలాగే మెడిటేషన్లో ఉండేవాడు. నెల రెండు నెలలు కూడా ఉండే సందర్భం ఉంది. మెడిటేషన్ అనేది కాదు, ఇప్పుడు కేరళలో చాలామంది సినిమా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ యోగా మెడిటేషన్ కేంద్రాల్లో కొంతకాలం ఉంటుంటారు. అంటే ఒత్తిడిని జయించడం కోసం. సినిమా రంగంలో ఉండే రాజకీయాలు మరె మరెక్కడా ఉండవు. సక్సెస్ వచ్చిన వచ్చినప్పుడు పక్కోడే ఆనందిస్తాడు, వాడు బయటికి వెళ్ళాక కామెంట్ చేస్తుంటాడు. ఇలాంటి అనేకం ఉంటాయి. అలాగే యువనటులు ఎవరికి దక్కని ఒక పెద్ద సక్సెస్ Allu Arjun కు వచ్చింది. ఆయన తదుపరి ఏ సినిమా చేయాలి అనే ఒత్తిడిలో కూడా ఉన్నాడు. ఎంటర్టైన్మెంట్ సినిమా చేయాలా, లేదా అట్టి డైరెక్షన్లో ఒక మాస్ కమర్షియల్ సినిమా చేయాలా, ఇలాంటి సందిగ్ధావస్థలో సరైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితి కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ కొంత ఒత్తిడి తగ్గించుకోవడానికి సామాన్యుడు ఎలాగైతే ఇలాంటి యోగా మెడిటేషను ఫాలో అవుతాడో అలా అలాంటి మెడిటేషనే Allu Arjun కూడా ఫాలో అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అంతేగాని ఆయన మరో శిక్షణ కోసమో మరో బాడీ తగ్గించుకోవడానికి లేదా మరో దానికో వెళ్ళేట్టుగా వెళ్ళినట్టుగా జరుగుతున్న ప్రచారం మాత్రం సరైంది కాదని Allu Arjun సన్నిహితులు అంటున్నారు.